Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన దసరాకు కొత్త టీచర్లు అంటూ పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్ని గురించి అయితే తెలుసుకుందాము. ఒకటి రెండు రోజుల్లో డిఎస్సి ప్రాథమిక కీలు విడుదల, తుది కీ ఖరారు తర్వాత వారం పది రోజుల్లో ఫలితాల ప్రకటన, సెప్టెంబర్ చివరి నాటికి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం అంటూ ఇచ్చారు. సో ఇది మనకు మన తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయింది. తెలంగాణ రాష్ట్రంలో దసరా నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరనున్నారు. సెప్టెంబర్ చివరి నాటికి డిఎస్సి ద్వారా ఉపాధ్యాయుల నియామక ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించినటువంటి డిఎస్సి పరీక్షలు ఈ నెల ఐదవ తేదీతో ముగిశాయి. గత పద్దెనిమిదవ తేదీన ప్రారంభమైన ఈ పరీక్షలను యాభై ఐదు కేంద్రాలలో షిఫ్టుల వారీగా ఆన్లైన్ విధానంలో నిర్వహించారు. డిఎస్సి పరీక్షలు ముగిసిన నేపథ్యంలో ఆయా ప్రశ్నాపత్రాలకు సంబంధించిన ప్రాథమిక కీలను ఒకటి రెండు రోజుల్లో విడుదల చేయనున్నారు. అనంతరం ప్రాథమిక కీలపై అభ్యంతరాలను స్వీకరిస్తారు. నిపుణుల కమిటీ అభ్యర్థుల నుంచి వచ్చినటువంటి అభ్యంతరాలను పరిశీలించిన తర్వాత ఆయా ప్రశ్నపత్రాల తుది కీ ఖరారు చేస్తారు. ఈ ప్రక్రియ దాదాపు రెండు వారాల్లో ముగియనుంది. ఈసారి ఆన్లైన్ విధానంలో డిఎస్సి నిర్వహించిన నేపథ్యంలో తుదికి ఖరారైన వారం పది రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంటుంది. అంటే సెప్టెంబర్ నెలలో డిఎస్సి ఫలితాలు వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. డిఎస్సి ఫలితాలు వెలువడిన తర్వాత ఆయా పోస్టులకు ఒకటి ఈస్ట్ మూడు నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల యొక్క తుది జాబితాను ప్రకటిస్తారు. ఈ ఏడాది అక్టోబర్ పన్నెండవ తేదీన దసరా పండగ ఉన్నది. సెప్టెంబర్ చివరి నాటికి ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయితే దసరా నాటికి కొత్త టీచర్లు విధుల్లో చేరనున్నారు అంటూ ఇచ్చారు. డిఎస్సికి ఎనభై ఏడు పాయింట్ ఆరు ఒక్క శాతం హాజరు నమోదైనట్లుగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా కొత్త టీచర్లు వచ్చే వరకు తాత్కాలికంగా సర్దుబాటు అంటూ తెలిపారనమాట. ఉపాధ్యాయ నియామక ప్రక్రియ పూర్తయి కొత్త టీచర్లు విధుల్లో చేరేంత వరకు ప్రస్తుతం ఉన్నటువంటి టీచర్లను పాఠశాల విద్యాశాఖ సర్దుబాటు చేసింది. ఇటీవల జరిగినటువంటి ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీల తర్వాత కొన్ని పాఠశాలల్లో టీచర్లు ఎక్కువగా ఉండగా మరికొన్ని పాఠశాలల్లో తక్కువగా ఉన్నారు. అయితే విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా సమీప పాఠశాలల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఉపాధ్యాయులను తాత్కాలికంగా తాత్కాలికంగా సర్దుబాటు చేశారు. కొత్త టీచర్లు వచ్చిన తర్వాత విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఆయా పాఠశాలల్లో ఉపాధ్యాయులను నియమించనున్నారు. కొత్త టీచర్లు విధుల్లో చేరిన తర్వాత విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయుల ఉపాధ్యాయులను కేటాయించేందుకు పాఠశాల విద్యాశాఖ చర్యలను చేపడుతోంది అంటూ సో ఈ విధంగా అయితే మనకి దసరాకు కొత్త టీచర్లు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.